అందరికీ నమస్కారం. జై శ్రీరామ. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి మిథున రాశి అవుతుంది. మిథున రాశి వారి స్వభావానికి వస్తే మిథున రాశి వారు చక్కని దృష్టిని, ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. వీరికి ఏ విషయాన్ని అయినా సులభంగా గ్రహించే శక్తి ఉంటుంది. తొందరగా నడిచే స్వభావం కలిగి ఉంటారు. వీరు సహజంగా ఏ పని చేసినా పని మొదలు పెట్టేటప్పుడు ఆలోచించకుండా పని చేసిన తరువాత దానిని గురించి ఆలోచిస్తూ ఉంటారు. హాస్య ప్రసంగాలు అంటే వీరికి ఇష్టం. ఒకానొక సందర్భంలో ఇతరులను హేళన చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. చిన్న విషయాలకే వీరు కోపం తెచ్చుకుంటారు. కానీ ఆ కోపం కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. వీరు ఏ పనిని చేయడం మొదలుపెట్టినా దానిని సంపూర్ణంగా చేయకుండా విడిచి వేరొక దానిని ప్రారంభించడం చేస్తారు. కొత్త వ్యక్తులతో తొందరగా కలిసిపోవడమే కాక వారిని స్నేహితులుగా చేసుకొనుటలో విశేష ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఏ విషయాలందైనా వారి అభిప్రాయాలను అతి తక్కువ సమయంలో మార్చుకునే స్వభావం కలిగి ఉంటారు. అనుభవం లేని పనులను అయినా సరే చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరి మనోభావాలను, వీరు చేసే పనులను గురించి తెలుసుకోవడం చాలా కష్టం. ఇతరులలోని లోపాలను ఎత్తి చూపటం వీరికి వెన్నతో పెట్టిన విద్య. కానీ వీరు ఇతరుల కష్టాలను చూచి సహించలేక వారికి సహాయపడుతూ ఉంటారు. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఐదు మిథున రాశి వారి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉన్నాయి. ఈ రాశి స్త్రీ పురుషులకు గ్రహ ప్రభావం చేత యోగదాయకంగా ఉంటుంది. వీరికి మంచి ఆలోచనా శక్తి, శక్తికి మించిన పనులను చేయుట, ఇతరులకు మంచి సలహాలు ఇచ్చుట, ఆలోచన శక్తి చేత ఎలాంటి సమస్యలైనా పరిష్కారం జరిగి లాభిస్తాయి. వీరి ఆరోగ్యం చక్కబడును. సంతానము, కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడును. పుణ్యక్షేత్రాలను దర్శించెదరు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగును. ధన ఒత్తిడి ఉన్నా తట్టుకోగలుగుతారు. సంఘంలో గౌరవాదులు పెరుగుతాయి. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం కలిగించును. పితృవర్గ వర్గీయులు వల్ల ఒత్తిడి, కలతలు ఏర్పడును. ప్రయాణాలయందు ఒత్తిడి, భార్యకు గర్భస్రావాది దోషాలు, స్త్రీ పురుషులు మధుమేహాది రోగాల చేత బాధపడతారు. స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు చేస్తారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడుట, చోర భయము, లోపల భయపడుట జరుగును. ఆప్తమిత్రులతో కలహాలు, గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలము కొంటారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు యోగకాలమే.
ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలుగా లాభించును. పనికి తగిన గుర్తింపు లభించును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ప్రత్యేకమైన గుర్తింపు, ప్రైవేటు కంపెనీల యందు పనిచేసే వారికి యాజమాన్యం యొక్క మన్ననలు పొంది లాభాలు పొందగలరు. ప్రత్యేకమైన హోదాతో మరొక కంపెనీకి మారుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లభించును. జీవితంలో స్థిరత్వము, పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంటు అగును. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలమే. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గం వారితో మైత్రి, మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవిని ఇస్తారు. మీరు చేయు పనుల వలన మీ పేరు ప్రఖ్యాతలు పెరుగును. కానీ ధనం కూడా మంచినీళ్ల వలె ఖర్చు అవుతుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభించును. ఎన్నికలలో పోటీ చేసిన మంచి మెజారిటీతో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంతంత మాత్రమే. సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండుట చేత వీరికి అంత అనుకూలత ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు చేజారిపోతాయి. మీకు రావలసిన అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు పోవును. టీవీ, సినిమాలలో ఉన్నవారికి విజయాలు ఉండవు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగకాలమే. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు లాభమే. మంచి వ్యాపారాలు జరిగి లాభాలు పొందగలరు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న వారికి, నూతన కాంట్రాక్టర్లకు లాభదాయకము. సరుకులు నిల్వ చేయు వారికి లాభాలు బాగుంటాయి. బంగారం, వెండి వ్యాపారులకు బాగుంటుంది. ఈ సంవత్సరం విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. ఊహించిన మార్కులు రావు కానీ ఉత్తీర్ణులవుతారు. ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి, లాసెట్ మొదలైన ఎంట్రన్స్ పరీక్షలయందు మంచి ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట్ల సీట్లను పొందలేరు. విదేశీ చదువులు రాణించవు. క్రీడాకారులకు మాత్రం కొంతమేర బాగుండును. విజయాలు సాధించే అవకాశాలు పెరుగును. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. అధిక దిగుబడి పొందుట వల్ల ఆర్థికంగా స్థిరపడతారు. రుణాలు తీరును. ప్రభుత్వ సహాయం అందుతుంది. కౌలుదారులకు అనుకూలమే. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి విపరీతమైన లాభాలు. గృహ నిర్మాణాలు చేస్తారు. చేపలు, రొయ్యలు చెరువులు చేయువారికి కూడా విశేషంగా లాభించును. ఆనందంతో ఉంటారు. కోళ్ల ఫామ్స్ వారికి కూడా అనుకూలమే. స్త్రీలకు ఈ సంవత్సరం గ్రహబలం వలన మీ మాటకు ఎదురు లేదు. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగాదులు చేయువారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, విలువైన ఆభరణ ప్రాప్తి.
స్థిరాస్తి మీ పేరుపై కొనుట. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. రాజకీయాలలో ఉన్నవారికి పదవులు లభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్నవారు ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. నిరుద్యోగ స్త్రీ పురుషాదులకు ఉద్యోగం లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు శని రాహువు కేతువుల ప్రభావం చేత అన్ని విధాలుగా యోగదాయకంగానే ఉంది. సుఖ సంతోషాదులు, సంఘంలో మంచి స్థితి స్థిరత్వం పొందుట ఇలాంటి శుభాలు అన్నీ పొందగలరు. మీ మాటకు ఎదురు ఉండదు. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి ఏప్రిల్ నెల గ్రహాల అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి యోగమే. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఏ పని తలపెట్టినా పూర్తవుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. అన్నింటా మీదే పైచేయి. శత్రువులు మీకు వశమవుతారు. భూ సంబంధ వ్యవహారాదులలో మధ్యవర్తిత్వం చేస్తారు. సంఘంలో ఉన్నత స్థితి, సౌఖ్యము లభిస్తాయి. ఇక మే నెలలో పన్నెండవ ఇంట గ్రహ సంచారము కొంతమేర యోగించదు. ఆదాయం మంచినీళ్ల వలె ఖర్చవుతుంది. వ్యాపారాలు బాగా సాగుతాయి. కుటుంబంలో దుబారా ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. అన్ని రంగాల వారికి ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. సంతాన సౌఖ్యము. జూన్ నెలలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాదులు ఎంత బాగా సాగినా మనస్థిమితం ఉండదు. ఆర్థిక లోటు, రుణాలు చేయవలసి వస్తుంది. నమ్మిన వారి వల్ల దగా పడతారు. సంతానం వల్ల కూడా కొన్ని చిక్కులు తప్పవు. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఊహించని సంఘటనలు జరుగుతాయి. మిథున రాశి వారికి జూలై నెల ప్రారంభం మొదటి వారంలో చికాకులు కలిగిన రెండవ వారం నుండి మానసిక ఆందోళనలు, పరిస్థితులు చక్కబడతాయి. అన్ని రంగాల వారికి లాభిస్తుంది. ఆర్థిక లావాదేవీల సంతృప్తి, ఆరోగ్య లాభము, వాహన సౌఖ్యము, బంధుమిత్రుల రాక, దూర ప్రయాణాలు చేయుట, సంతోషకర వార్తలు వినుట, నూతన పరిచయాల వలన లాభాలు కలుగుట. ఆగస్టు నెల మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి లాభమే. చేసే వృత్తి వ్యాపారాల యందు రాణించడము, ధన లాభము, ఆరోగ్య లాభం, శత్రువులపై ఆధిక్యత, వాహన సౌఖ్యము, భూ సంబంధ వ్యవహారాల యందు పాల్గొనుట, మిత్రులతో కలిసి విందులు, వినోదాలు, శారీరక సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, నూతన పరిచయాలు ఏర్పడుట, సంఘంలో మీ పేరు ప్రఖ్యాతలు వృద్ధి చెందుట. సెప్టెంబర్ నెల మిథున రాశి వారికి చేసే వృత్తి వ్యాపారాలయందు అనుకూలించడము, అన్నింటా విజయము, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీల సంతృప్తి, పాత బాకీలు వసూలు అగుట, ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు, సంతానం కూడా స్థిరత్వం పొందుట చేత ఆనందము, నూతన పరిచయాలు లాభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన కూడా కలుగుతుంది. అక్టోబర్ నెల యందు మిథున రాశి వారి అందరికీ యోగదాయకంగా ఉంటుంది. ధనం నిల్వ చేయుదురు, స్థిరాస్తులు కొంటారు. నూతన వాహన లాభము, పాత గృహాలలో మార్పులు చేస్తారు. గృహ చలనం తప్పదు. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. కుటుంబ సౌఖ్యము, తీర్థయాత్ర ఫలప్రాప్తి జరుగుతుంది. నవంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్నింటిలో అపజయం తప్పదు. కొన్ని పనులు నిలిచిపోతాయి. ప్రభుత్వ సంబంధ వ్యవహారాల యందు నష్టాలు, మిత్రులతో విభేదించుట, భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చి సమసిపోవుట, సంతానం వలన కూడా చికాకులు కలిగించును. బంధుమిత్ర విరోధాలు తప్పవు. డిసెంబర్ నెల మిథున రాశి వారికి గ్రహాల అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి లాభదాయకంగానే ఉంది. చేసే వృత్తి వ్యాపారాలు రాణిస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్య లాభము, ధైర్యంతో కూడిన పనులు చేయుట, వాహన సౌఖ్యము, గృహ లాభాలు, సంతాన సౌఖ్యము, శత్రువులపై ఆధిక్యత, వ్యసనాల ద్వారా ధన వ్యయము, స్త్రీ సౌఖ్యము. జనవరి నెల మిథున రాశి వారికి అన్నింటా మీదే పైచేయి అవుతుంది. ఆనందంగాను సంతోషంతో ఉంటారు. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి. ఎంతటి వారైనా మీ సలహా తీసుకుంటారు. నూతన వస్తు వస్త్రలాభము, పాత స్నేహితులను కలుసుకొనుట, ప్రయాణ సౌఖ్యము, స్త్రీలతో సాంగత్యము, ప్రభుత్వ కార్యాలు పూర్తి చేయుట, ఉన్నత వ్యక్తుల వల్ల లాభము కలుగును. ఫిబ్రవరి నెల మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పనులు పూర్తవుతాయి కానీ ధనం మంచినీళ్ల వలె ఖర్చు చేస్తారు. ఆరోగ్యం అంతంత మాత్రమే, మనస్థిమితం ఉండదు. కోపం పెరుగును. ప్రతి చిన్న విషయానికి గాబరా పడతారు. వ్యవహారాలలో నష్టాలు తప్పవు. సోదరవర్గం వారితో విరోధాలు, కుటుంబ కలహాలు పెరుగుతాయి. ప్రయాణాల యందు నష్టాలు, వస్తువులు పోగొట్టుకుంటారు. శారీరక శ్రమ అధికము. మార్చి నెలలో అన్ని రంగాల వారికి చేసే వృత్తి వ్యాపారాలు రాణింపు, వ్యవహారాలు కలిసి రావడము, ఆరోగ్య లాభము, స్పెక్యులేషన్ల లాభాలు, ప్రయాణాలు కలిసి వస్తాయి. భార్యతో సఖ్యత, ఆనందము, కుటుంబ సౌఖ్యము, శత్రుజయము, కీర్తి వృద్ధి, నూతన పరిచయ లాభాలు కలుగుతాయి. అంతేకాక వివాహాది శుభకార్యాలు జరుగుట, విద్యార్థులు పరీక్షలు బాగా రాస్తారు.